హరే కృష్ణ. నా పేరు శబరీష్, ప్రొద్దుటూరు ఇస్కాన్ నుంచి వచ్చాము. ఇక్కడ గోపాల్ ఈ స్కూల్ అని చెప్పేసి పిల్లలందరికీ ప్రతి సంవత్సరం దసరా కల్చరల్ క్యాంప్ అని చెప్పేసి నిర్వహిస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా దసరా కల్చరల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఈ దసరా కల్చరల్ క్యాంప్ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే, పిల్లల్లో ఉన్నటువంటి ఈ ఏవైతే బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయో, మొబైల్ కావచ్చు, ఇలా కొన్ని కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయో, టైం వేస్ట్ చేసుకోవడం, మొబైల్లో రీల్స్ చూడడము, ఇలాంటివన్నీ టైం వేస్ట్ చేసే ఇలాంటివన్నీ పనులను నియంత్రించడానికి వాళ్ళ యొక్క మనస్సును పూర్తిగా దైవభక్తి వైపు, అలాగే వారి యొక్క మానసికంగా వాళ్ళ యొక్క విలువను పెంచేదానికి, పెద్దల పట్ల గౌరవాన్ని, వినయ స్వభావాన్ని పెంచే విధంగా మనం కొన్ని ఇతిహాసాల, రామాయణ మహాభారత ఇతిహాసాలు తీసుకొని, భాగవతం ఇతిహాసాలు తీసుకొని వాళ్ళను ఆ విధంగా ట్రైనప్ చేయడం అన్నమాట. వాళ్ళ యొక్క బుద్ధిని పూర్తిగా భగవంతుడు అంటే ఏమి, పెద్దలంటే ఏమి, అలాగే ఉపాధ్యాయులు అంటే ఏమి, సంఘంలో ఎలా నడుచుకోవాలి, ఏ విధంగా నడుచుకుంటే మంచిది, ఏ విధంగా నడుచుకోకుంటే మన సంస్థకు సంఘానికి మంచిది అనేది వాళ్ళకు చెప్పే ప్రయత్నం అన్నమాట ఈ దసరా కల్చరల్ క్యాంప్లో మేము చేసేది. అందులో భాగంగానే మనం ఏంటంటే భగవద్గీత శ్లోకాలు, మంత్ర మెడిటేషన్, అంటే మనసుకు మంత్రం, మనసుకు ప్రశాంతత చేకూర్చేది మంత్రం అన్నమాట. అందుకు మంత్ర మెడిటేషన్ చేపిస్తాము వస్తూనే. ఆ తర్వాత భగవద్గీత శ్లోకాలు, ఆ శ్లోకానికి ఉన్నటువంటి తాత్పర్యం ఏదైతే ఉంటుందో ఆ తాత్పర్యం, ఆ భావాన్ని మన జీవితంలో ఎలాంటి సమయాల్లో, ఎలాంటి పరిస్థితుల్లో దాన్ని అన్వయించుకోవాలి అన్నది కథల రూపంలో వాళ్ళకి అందిస్తాం అనమాట. అందువల్ల ఆ కథలు చెప్పడము, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి అలసిపోయింటారు కాబట్టి పిల్లలు ప్రసాదం అందించడము, ఆ ప్రసాదం తర్వాత మళ్ళీ వాళ్ళకు శారీరకంగా మానసికంగా ఉల్లాసపరిచే విధంగా మనము ఆటలు పాటలు ఉంటాయి. అది కూడా ఆధ్యాత్మిక సహితంగా ఆటలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అయితే అన్ని కూడా ఏంటంటే ఆధ్యాత్మిక సహితంగా ఉంటాయి అన్నమాట. కాబట్టి వాళ్ళ యొక్క మనస్సు మందిరంలో చాలా అద్భుతంగా ఆటపాటలతో భక్తి అనేది నేర్చుకోవడం వల్ల వాళ్ళ హృదయంలో మంచి బుద్ధి అనేది వికసిస్తుంది అనమాట. సో దీనికోసం ఇస్కాన్ ప్రొద్దుటూరు వారు గోపాల్ స్కూల్ వారి ఆధ్వర్యంలో నిరంతరం చేస్తూనే ఉంటారన్నమాట ఇలాంటి క్యాంపులు. ఇప్పుడు దసరా కల్చరల్ క్యాంప్ చేస్తున్నాము. ఈ దసరా కల్చరల్ క్యాంప్ వచ్చేసి మనకి ఈ నెల 24వ తేదీ, అంటే సెప్టెంబర్ 24వ తేదీ నుంచి ఆరంభమవుతుంది. ఉదయం 9:45 నుంచి పిల్లలకి మధ్యాహ్నం 12 గంటల 40 నిమిషాల వరకు జరుగుతుంది. ఇందులో జరిగే కార్యక్రమాలు భగవద్గీత శ్లోకాలు, వాటికి భావంతో సహా కథలు చొప్పించి వాళ్ళ హృదయంలో పరివర్తన తెప్పించేదానికి మనం చేసే ప్రయత్నం అనమాట. అది కూడా ఆధ్యాత్మిక ఆటపాటలతో ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇందులో రిజిస్ట్రేషన్ చివరి తేదీ అని చెప్పేసి మేము మెన్షన్ చేయడం జరిగింది 22వ తారీఖు అని. సో అది సమయం అయితే తక్కువగా ఉంది. సో మీరందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. 22వ తారీఖు రిజిస్ట్రేషన్ చివరి డేటు. మళ్ళీ 24వ తేదీ ఆరంభమవుతుంది. ఉదయం 9:40 ఆరంభమయ్యి 12:40 క్లోజ్ అవుతుంది. ప్రతిరోజు కూడా ఉంటుంది. ఇందులో ఏంటంటే మొదటి బహుమతి అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీరు ఏం నేర్చుకున్నారని చెప్పేసి తెలియడం కోసం వాటన్నిటి గురించి ఒక చిన్న ఎగ్జామ్ లాగా పెడుతున్నాం అనమాట. ఆ ఎగ్జామ్ కూడా పిల్లలందరికీ ఈజీగా ఉండేటట్లు, వాళ్ళ యొక్క మానసిక ప్రవర్తనకు అలవడేటట్లు, ఇది స్కూల్లో ఉండే ఎగ్జామ్స్ లాగా భయపడే విధంగా ఉండదు. అన్ని కూడా ఆబ్జెక్టివ్ టైప్లోనే ఉంటాయి ఎగ్జామ్. శ్లోకాలు ఓరల్ రిసైటేషన్లో ఉంటాయి. ఆ తర్వాత ఏంటంటే వాళ్ళకి ఫస్ట్ భగవద్గీత శ్లోకాలు చెప్పించుకోవడము, ఆ తర్వాత ఎగ్జామ్ పెట్టడము, ఇవన్నీ కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి వచ్చేసి ఎలా ఉంటుందంటే 3,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాము, 5,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాము. సెకండ్ ప్రైజ్ వచ్చేసి 3,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాము. థర్డ్ ప్రైజ్ వచ్చేసి 1,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాము. ఇవన్నీ కాకుండా ఇంకా 10 ప్రోత్సాహ బహుమతులు కూడా ఇస్తున్నాము. ఇవే కాకుండా పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఒక ఆధ్యాత్మిక కానుక, వాటితో పాటు ఒక సర్టిఫికేట్ కూడా, క్యారెక్టర్ బిల్డింగ్ కోర్స్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది కూడా ఏంటంటే రెండు కేటగిరీలుగా ఉన్నాయన్నమాట. ఒక కేటగిరీ వచ్చేసి 1 నుంచి 5వ తరగతి వరకు వాళ్ళ బాల బాలికలకు, ఇంకో కేటగిరీ వచ్చేసి 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి బాల బాలికలకు. సో దీనికి ఏవైతే ఇప్పుడు ప్రైజెస్ చెప్పామో ఆ రెండు దానికి సపరేట్ సపరేట్ అనమాట. ఈ 1 నుంచి 5వ తరగతి ఉన్నటువంటి బాల బాలికలకు ఉన్న కేటగిరీకి అది ఫస్ట్ ప్రథమ బహుమతి 5,000, ద్వితీయ బహుమతి 3,000, అలాగే తృతీయ బహుమతి కూడా 1,000 రూపాయలు. ఇవే కాకుండా సేమ్ ఇప్పుడు ఏదైతే చెప్పామో 10 ప్రోత్సాహ బహుమతులు, అలాగే పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థికి ఏవైతే ఆధ్యాత్మిక కానుక, అలాగే ఇంకా వాళ్ళకి సర్టిఫికేట్ కూడా చెప్పాము. అలాగనే సేమ్ 6 నుంచి 10వ తరగతి పిల్లలకు కూడా సపరేట్ బ్యాచ్ అనమాట. ఇలా వాళ్ళని ఎందుకు చేస్తున్నామంటే వాళ్ళలో ఉన్నటువంటి ఏదో ఒక స్థాయిలో వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఇంట్రెస్ట్, ఆ ఉత్సాహాన్ని, ఆ ప్రతిభను బయట పెట్టేదానికి మనకు ఉపయోగపడతాయి అనమాట. కొంతమందికి డ్రాయింగ్ వేయడంలో ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి డాన్స్ వేయడంలో ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమంది ఆటల్లో ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి బాగా చదివి గుర్తు పెట్టుకోవడంలో ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా బయటపడతాయి అనమాట. ఇప్పుడు మనం అందుకే ఆట పాటలతో కూడినటువంటి ఆధ్యాత్మిక విద్యను వాళ్ళకి ఇస్తున్నాం. ఇందులో ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ యొక్క భౌతిక విద్యలో కూడా ముందుకెళ్ళేదానికి ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటి మెమరీ పవర్ పెరుగుతుంది, బ్రెయిన్ ఇంప్రూవ్ అవుతుంది వాళ్ళకి. ఇప్పుడు అంతకుముందు వాళ్ళు కొన్ని గంటల్లో చదివినా కానీ వాళ్ళకు చేసుకోలేరు అనమాట, దాన్ని అర్థం చేసుకోలేకపోవచ్చు. ఎప్పుడైతే భగవద్గీతను, శ్లోకాలను వాళ్ళు వాళ్ళ జీవితంలో అన్వయించుకుంటారో మెల్లమెల్లగా వాళ్ళకి తెలియకుండా వాళ్ళ బ్రెయిన్ యొక్క పవర్ పెరుగుతుంది. ఇది శాస్త్రీయంగా కూడా ప్రూవ్ అయింది. సో అదే మేము చేసే ప్రయత్నం అన్నమాట. హరే కృష్ణ.